ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో మహాలయ అమావాస్య గురించి చెప్దాం అనుకుంటున్నాను అండి. అది ఎన్ని రోజులు ఉంటుంది, ఏ ఏ రోజుల నుంచి ఏ ఏ రోజుల వరకు వస్తుంది, మనం ఆ పితృదేవతలకు పూజ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనే వివరంగా చెప్పదలుచుకున్నాను అండి ఈ వీడియోలో. మన శాస్త్ర ప్రకారం భాద్రపద మాసంలో వచ్చేటటువంటి అమావాస్యను మహాలయ అమావాస్య అంటారండి. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా ప్రాధాన్యమైనది. మహాభారతంలో కూడా దీని గురించి ప్రస్తావించారనమాట. ఇంతకీ ఈ అమావాస్య ప్రాధాన్యత ఏమిటంటే వివరాలు ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుందామండి ఈ వీడియోలో. మహాలయ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా చనిపోయిన వారు ఏ తిథిలో చనిపోయారో తెలియకపోతే వారు గతించిన సంవత్సరంలో చనిపోయిన తిథిలో శ్రాద్ధకర్మలు చేయలేని వారు కేవలం మహాలయ అమావాస్య రోజున వారికి శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు. అలా చేసిన వారికి పితృదేవతల ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుతారనమాట. ప్రతి మానవుడు సంవత్సరంలో మొత్తం ప్రతి అమావాస్య యందు గతించిన పితృదేవతలకు తర్పణలు వదలాలి. అలా వదలలేనటువంటి వారు మహాల మహాలయ అమావాస్య రోజున కనుక పితృదేవతలకు తర్పణ వదిలితే సంవత్సరం మొత్తం ఫలితం లభిస్తుందన్నమాట. మహాలయ అమావాస్య పెద్దలకు ఇలా తర్పణ వదలటానికి ఒక చిన్న కథ ఉన్నదండి. ఆ కథ అంటే కర్ణుడు అందరికీ తెలుసు కదండి. మహాభారతంలో కర్ణుడి కథ అనమాట. మహాభారతంలో కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి ప్రయాణించే సమయంలో ఆ దారి యందు కర్ణుడికి చాలా దాహం వేస్తుందనమాట. అలా దాహం వేస్తున్న దాహంతో ఉన్నప్పుడు కర్ణుడు అక్కడ కనిపించిన ఒక నది వద్దకు వెళ్ళి నీటిని తాగడానికి ప్రయత్నించాడనమాట. వెంటనే ఆ నదిలోని నీరంతా బంగారంలా మారిపోయిందనమాట. అలా మరో కొంత దూరం ప్రయాణం చేసిన కర్ణునికి దాహంతో పాటు ఆకలి కూడా వేసిందండి పాపం. ఒక చెట్టు కనిపించగా ఆ చెట్టుకున్న కాయలు తిందామనుకున్నాడు. తినడానికి ప్రయత్నించగా ఆ చెట్టు కాయలు బంగారంలా మారిపోయాయన్నమాట. ఈ వింత చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్యభగవాన్ని ప్రార్థిస్తారనమాట. నీ జన్మయందు అనేక దానములు చేశావు, కానీ ఏ రోజు అన్నదానం, శ్రాద్ధకర్మలు, పితృతర్పణలు ఆచరించలేదు. అందువల్లనే నీకు ఈ పరిస్థితి ఏర్పడిందని ఆ సూర్యభగవాను చెప్తా చెప్తారనమాట. అది విన్న కర్ణుడు నాకు ఈ విషయం గురించి తెలియక నేనట్టి దానాలు చే చేసి తిని అని బాధపడ్డాడు. అప్పుడు నాకు పితృదేవులకు శ్రాద్ధకర్మలు పెట్టి అన్నదానం చేసి స్థితి కల్పించాలని కోరగా ఇంద్రుడు సహాయంతో కర్ణుణ్ణి భూలోకానికి పంపిస్తారనమాట. అలా భూలోకంలో కర్ణుడు వచ్చిన రోజునే భాద్రపద మాస పితృపక్షం అంటారు. పదిహేను రోజులు జరుపుతారండి ఈ పితృపక్షాలు. కర్ణుడు తమ గతించినటువంటి పితృదేవతలందరికీ తర్పణలు వదిలి అన్నదానము, శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తారనమాట. మహాలయ అమావాస్య రోజు స్వర్గానికి తిరిగి వెళ్ళాడనమాట. అంటే భాద్రపద పౌర్ణమి నుంచి అమావాస్య భాద్రపద అమావాస్య వరకు మహాలయ అమావాస్య వస్తుందన్నమాట. భాద్రపద పౌర్ణమి నాడు కర్ణుడు భూలోకముకి వచ్చి పితృకర్మలు అవన్నీ శ్రాద్ధకర్మలు అవన్నీ నిర్వచించి అన్నదానాలు అవన్నీ నిర్వర్తించి అమావాస్య రోజు తిరిగి స్వర్గానికి వెళ్తాడనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కనీసం మహాలయ అమావాస్య యందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించి తర్పణలు వదిలి దాన ధర్మాలు చేయాలన్నమాట అని భారతంలో చెప్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కనీసం మహాలయ అమావాస్య యందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వర్తించి తర్పణలు వదిలి దాన ధర్మాలు చేయాలన్నమా అని మా మహాభారతం చెప్తుంది. ప పురాణాల ప్రకారం ఏ వ్యక్తి అయినా తమ జీవితంలో మూడు రుణాలు ఖచ్చితంగా తీర్చుకోవాలండి. అది దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం. సనాతన ధర్మ ప్రకారం దేవతల ఆరాధనకు ఎంత ఫలితం లభిస్తుందో దానికంటే పది రెట్లు పుణ్యఫలం భాద్రపద మాసంలో చేసేటువంటి పితృదేవతల ఆరాధనకు ఫలితం లభిస్తుంది అనమాట. ఇప్పుడు మనము పితృదేవత ఆరాధన అనగా ఏంటో తెలుసుకుందాం అన్నమాట.
పితృదేవత ఆరాధన అనగా మన ఏడు తరాలు గతించినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, బంధువులు,
గురువులు వారి కోసం వదిలేటటువంటి తర్పణలు, శ్రాద్ధ కర్మలు చేసినటువంటి దానాలు అని అర్థం అనమాట. ఏ వ్యక్తి అయినా సరే గతించినటువంటి వారి సంవత్సరానికి ఒకసారి ఆ గతించిన తిథి రోజున శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి. అలా శ్రాద్ధకర్మలు ఆ సంవత్సరంలో ఆ తిథిలో జరుపని పక్షంలో భాద్రపద మా మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి తిథి యందు ఆ శ్రాద్ధకర్మలు నిర్వర్తించినట్లయితే సంవత్సరంలో చేసే ఫలితాలు వారికి లభిస్తున్న లభిస్తాయన్నమాట. యుద్ధంలో చనిపోయినటువంటి వారికి, యాత్రలో చనిపోయిన వాటి వారికి, అలాగే ప్రయాణాల్లో యాక్సిడెంట్లో చనిపోయిన వారికి, కరోనా వంటి మహా మహమ్మారితో చనిపోయిన వారికి, ఏ సమయంలో చనిపోయిన వారైనా తెలియనట్టు వారికి భాద్రపద మాసంలో వచ్చినటువంటి పితృపక్షంలో మహాలయ అమావాస్య వారికి శ్రాద్ధకర్మ నిర్మించ నిర్మించడం ఉత్తమమైందనమాట. పితృ రుణాలు ఏ వ్యక్తి అయినా ఉంచుకోకూడదని శాస్త్రవచనం. పితృరుణాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మానసిక అశాంతి, కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయన్నమాట. అలా ఏర్పడతాయని మన పూర్వీకులు చెప్పారనమాట. శ్రాద్ధకర్మలు చేసి తర్పణలు విడిచిన పెట్టినటువంటి వారు పితృదేవతల ఆశీస్సు ఆశీస్సులతో ఉత్తమ ఫలితాలు పొంది సుఖ సౌఖ్యాలు పొందుతారని పురాణాలు తెలియజేస్తున్నాయన్నమాట. సర్వే జన సుఖినో భవంతు.